అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఈరోజు మా నాన్నగారు రెవరెండ్ కె సజీవరావు అయ్యగారి యొక్క అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని సాక్ష్యాలు, అలాగే అద్భుతమైనటువంటి దేవుని యొక్క వాక్యాలు, పరలోక రాజ్యంకు ఎలా సిద్ధపడాలి అన్న విషయాలు మరి ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని అనుకుంటున్నాం. కనుక ఈరోజు నాన్నగారి సాక్ష్యంను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దయచేసి అందరూ కూడా పూర్తిగా ఈ వీడియోను చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, మరి మా నాన్నగారు మరి వారి యొక్క తల్లిదండ్రులకు మరి చివరిగా పుట్టినటువంటి కుమారుడై ఉన్నారు. అయితే వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతోమంది కుమారులు పుట్టి చనిపోతూ ఉన్నారని మరి ఎంతగానో వారు బాధపడి చివరికి ఆ దినాల్లో ఉన్నటువంటి వారి హిందూ సాంప్రదాయం ప్రకారంగా మరి కుమారుని వేరే వాళ్ళకి ఇచ్చి వారు తౌడిచ్చి కొనుక్కొని మరి మా నాన్నగారికి పేరు పెట్టినటువంటి పేరు ఏమిటంటే తౌడు నాయుడు, అంటే తవిటి నాయుడుగా పేరు పెట్టడం జరిగింది. మరి ఆ రోజు హిందూ మత గ్రంథములన్నీ కూడా మరి చక్కగా ఆయన తెలుసుకొని, అలాగే సత్య హరిశ్చంద్ర నాటకాలు, పౌరాణిక నాటకాలు అన్నీ కూడా మరి హిందూ సాంప్రదాయంలో ఉన్న ప్రతిదీ కూడా ఆ రోజు దినాల్లో మరి ఆయనకున్నటువంటి అభిలాషను బట్టి డ్రామాలో పాల్గొనడం, అనేక పాత్రలను వేయటం, చక్కగా పద్యాలు పాడటము, మరి చక్కగా ఆ యొక్క హిందూ మతములో ఆయన ఎదుగుతూ వచ్చి ఉన్నారు. కనుక ఆ తర్వాత ఆయనకి చిన్ననాటి కాలంలోనే మరి ఆ దినాల్లో వివాహాలు జరిగాయి కనుక మరి మా తల్లి గారు, మా తండ్రి గారు పుట్టినటువంటి స్వస్థలము పెరుమలి, మా అమ్మగారు పుట్టినటువంటి స్థలము మరి గంగర్దపాలెం అని ఒక ఊరు. కనుక వీరు ఇరువురు కూడా మరి సొంత అక్క కూతురుని మరి మా నాన్నగారు వివాహం చేసుకున్నారు. మరి వారి చిన్ననాటి వయసులో నుంచే మరి వ్యవసాయాన్ని చేస్తూ ఉండేవారు కనుక అలా వ్యవసాయం చేస్తూ ఉండగా ఆయనకి మంచి యవన ప్రాయంలో ఒక పొడపాము ఆయన బొటన మీద ఊతడం వలన మరి ఆ విషయము పాయిజన్ అంతా కూడా శరీరం అంతా ప్రాకి మరి ఎక్కడైతే ఏ వ్రేలుకైతే అది తాకిందో దాన్ని బట్టి ఆ వేళ్ళు క్రమక్రమంగా మరి శరీరం అంతా కూడా కులిపోవటం లాగా విపరీతమైనటువంటి స్మెల్ రావటము, అలాగే ఎంతోమంది మంత్రగాల దగ్గరికి, ఎంతోమంది దేవుళ్ళ దగ్గరికి ఎన్నో నోములు, ఎన్నో మరి పూజలు పునస్కారాలు అన్నీ కూడా మరి చేశారు. కడకు మరి ఏది కూడా ఫలించలేదు, ఇంకా వ్యాధి ముదిరిపోయింది. ఆ సమయంలో మరి ఆ పట్టణంలో గ్రామాల్లో నుంచి విడిచిపెట్టి విజయవాడ అనే పట్టణంలోనికి వెళ్ళి అక్కడ నివాసం చేస్తూ ఏడు సంవత్సరాల భయంకరమైనటువంటి ఆ బాధతో బాధపడుతూ చివరికి మరణ పడక మీదకి వెళ్ళారు. అలాంటి సమయమందు ఒక క్రిస్టియన్ హాస్పిటల్లో, బాపట్ల అనే ఊరిలో ఉన్నటువంటి ఒక క్రిస్టియన్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ డాక్టర్ గారు అక్కడ ఏ వేలుకైతే ఆ పొడపాము ఊదిందో అక్కడ మూడు వేళ్ళు తీసివేయడం జరిగింది. ఆ మూడు వేళ్ళు మరి తొలగించిన తర్వాత ఆపరేషన్కి ఎక్కువగా బ్లడ్ మరి అవ్వడం వలన మరి ఆయనకి ఆ దినాలలో మరి సమస్యలిపోయి ఆయన కోమా స్టేజ్లోనికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక ఆ కోమా స్టేజ్లో ఉన్నప్పుడు తనకున్నటువంటి ఒక కొన ఊపిరితో ఆయన మనస్ఫూర్తిగా మరి ఆయన ఇష్ట దైవాలన్నింటినీ కూడా మరి ప్రార్థిస్తూ ఉన్నారు. ఏమని అంటే, నా కుటుంబాన్ని మీరే చూసుకోవాలి, ఇక నేను మీ దగ్గరికి వచ్చేస్తున్నాను అని అంటున్న సమయాన అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఒక స్వరం ఆయనకి వినిపించింది. ఒక వెలుగు ఆయనకి కనిపించింది. ఆ వెలుతురులో నుంచి నేను స్వస్థపరచు యెహోవాను నేనే అని రెండుసార్లు చెప్పగానే ఆయన, నువ్వు నన్ను స్వస్థపరిచినట్లయితే ప్రభువా మరి నేను నీవు సేవకుడిగా ఉంటాను అని ఆయన ఒప్పందం చేసుకోగానే ఆయన మీద ఉన్నటువంటి బరువైనటువంటి పాప భారము ఆయన మీద నుంచి వైదొలగడం జరిగింది. ఆయన పాపాలన్నీ కూడా ప్రాయశ్చిత్తమయ్యి పరిశుద్ధమయ్యి ఆ రోజు అతను తనంతట తానే ఆ కోమాలో నుంచి లేచి కూర్చొని మరి అందరితో అక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ అందరూ కూడా చూసి ఆశ్చర్యపోయే రీతిగా దేవుడు ఆయన్ని మరణ పడక మీద నుంచి మరి లేపిన వారై ఉన్నారు, పునర్జీవాన్ని దయచేశారు. కనుక మరి అప్పటి నుంచి ఆయన నిర్ణయించుకుంది ఏంటంటే, మరి హిందూ మత ధర్మాన్ని విడిచిపెట్టి, ఆయన చేసిన పూజలన్నీ విడిచిపెట్టి, ఆయన బైబిల్ గ్రంథాన్ని చేత పట్టుకొని మరి చర్చికి వెళ్ళాలి అన్న ఆశతో మరి చుట్టాలు బంధువులు ఆ దినాల్లో ఉన్నవారందరికీ కూడా ఈ సాక్ష్యం చెప్పి, మరి నేను ఇలాగా ప్రభు నాకు ప్రత్యక్షమయ్యారు, ప్రభు నన్ను స్వస్థపరిచారు కనుక ప్రభు నేను నమ్ముకోవాలనుకుంటున్నా అంటే మరి చుట్టాలందరూ కూడా సమ్మతించి, అయ్యా మీరు నమ్ముకోండి, మీకు దేవుడు రక్షించాడు, మనుషులమైతే మేమేమీ చేయలేము కానీ కనుక అందరూ కూడా ప్రోత్సహించినప్పుడు ఆయన మరి చర్చ్కి వెళ్ళేవారు. అప్పట్లో ఉన్నటువంటి పెద్ద చర్చి క్యాథలిక్ చర్చ్కి ఒకసారి అలా వెళ్తూ మరి కొన్ని రోజుల తర్వాత మరి మా అమ్మగారు పూజలు చేసేవారు. ఆమె మార్పు కోసం ఒకసారి క్రిస్మస్ పండుగ వచ్చిన సమయాన మా అమ్మగారిని మా నాన్నగారు తీసుకొని చర్చ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి చర్చ్ మీద ఉన్నటువంటి ఫోటోలు, బొమ్మలు, యేసుప్రభు వారు పుట్టిన నుంచి సిలువేయబడినటువంటివన్నీ కూడా వారు చూసి మరి ఎంతగానో మరి మనసంతా కూడా ఆమెకి మార్పు వచ్చి ఆమె అనుకున్నారు కదా, నేను కూడా ప్రభువుని నమ్ముకుంటాను అని మా అమ్మగారు కూడా మారు మనసు కలిగింది. మా నాన్నగారు దేవుడు చేసినటువంటి మేలును బట్టి మా అమ్మగారు కూడా దేవుడు నమ్ముకున్నారు. ఆ తర్వాత మా చుట్టాలు కొంతమంది బైబిల్ మిషన్ చర్చ్కి మరి విజయవాడలో ఉన్నటువంటి రెవరెండ్ భూషణం అయ్య గారు, ఆయన దేవదాస్ అయ్య గారితో ఉన్నటువంటి శిష్యుడు, అటువంటి ఆయన గొప్పవారు. అతని దగ్గరికి మరి ఆ చర్చికి నడిపింపబడడం అనేది జరిగింది చుట్టాల ద్వారా. అక్కడనే వెళ్ళిన తర్వాత ఆత్మీయంగా మరి మరింత ఎదుగుదడం, ఫలించడం అనేది జరిగింది. మా నాన్నగారు మరి దైవభక్తిలో, అది హిందూ భక్తి అయినా అది క్రైస్తవ భక్తి అయినా, దైవభక్తి అంటే చాలా మిక్కిటమైనటువంటి ఇష్టము, ప్రేమ. దేవుడంటే మరి చచ్చే అంత ప్రేమ ఉంది ఆయనకి. కనుక ఆయన ప్రార్థన చేస్తే ఒక్కొక్కసారి మూడు గంటలు మూడు రోజులు ఉపవాస ప్రార్థన కూడా చేసేవారు. ఏమి తినకుండా, మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాస ప్రార్థన చేసేవారు. అలాగున ఆయన భక్తి జీవితంలో ఎదుగుతూ మరి పాస్టర్ గారు, ఆ దినాల్లో ఉన్న పాస్టర్ గారు ఈయనకున్నటువంటి పద్యములు పాడి పాటలు పాడేటువంటి టాలెంట్ని చూసి మరి పౌరాణిక నాటకాలు వేసిన ఆ యొక్క అద్భుతమైనటువంటి టాలెంట్ని బట్టి, స్కిల్ని బట్టి మరి క్రైస్తవ పద్యాలు ఏవైతే ఉన్నాయో మరి దైవజనులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు రచించిన పద్యాలు మరి చక్కగా అద్భుతంగా ఆయన పాడగలిగేటువంటి స్వరమును దేవుడు ఆయనకి వరముగా ఇచ్చి ఉన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు మరి అనేకమైన మీటింగ్స్కి ఆయన తీసుకుని వెళ్ళినప్పుడు ఆ పద్యాలు పాడుతున్నప్పుడు ఎంతోమంది పద్యాలు విని చాలామంది సంతోషించారు. అలాగా అయ్యగారి ద్వారా, భూషణ్ అయ్యగారి ద్వారా ప్రోత్సహించబడి వాక్యాన్ని ప్రకటించడం కూడా నేర్చుకొని, సువార్తను ప్రకటించడం నేర్చుకొని, కరపత్రాలు పత్రికలు పంచడం నేర్చుకొని, దేవుని యొక్క సేవ అంటే ఎంతో ప్రేమగా మరి ఆయన పనులన్నీ మానుకొని సహితము ఆయన దేవుని యొక్క సేవలో పాల్గొనేవారు. అలాగున మరి ఆయన క్రీస్తును నమ్ముకున్న తర్వాత మరి అంతకుముందు క్రీస్తును నమ్ముకోకముందు ముగ్గురు బిడ్డలు ఆయనకి జన్మించారు. అందులో పెద్ద కుమార్తె, దాని తర్వాత పెద్ద కుమారుడు, తర్వాత మూడో కుమార్తె, ఇంకొక కుమార్తె పుట్టి చనిపోవడం జరిగింది. కనుక ఆ తర్వాత ఆయన ప్రభువు నమ్ముకున్న తర్వాత మరి ముగ్గురు సంతానం అనేది కలిగింది. ఆ ముగ్గురు సంతానంలో నేను ఒకడిని. కనుక నా మీద పైన ఒకడు ఉన్నారు, ఆ తర్వాత నా కింద ఒకడు ఉన్నారు, కనుక నేను మధ్యలో వాడిని. కనుక మీ ముగ్గురం కూడా జన్మించాము. కనుక ఆ ముగ్గురు కూడా మేము పూర్తిగా దేవుని సేవలోనే, దేవుని పరిచయంలో మా నాన్నగారితో పాటుగా మరి ఉన్నప్పుడు అనుకోకుండా దేవుడు మరి పలుమార్లు ఏర్పాటు బైబిల్ మిషన్ తరపున బరంపురం వెళ్ళాలి, సేవ చేయాలని, మరి బరంపురం సన్నిధి యొక్క తాళాలు తీయాలని reverend doctor J John Selvaraj అయ్య గారు మరి ఏడవ అధ్యక్షులు, ఆయన పలుమార్లు స్వప్నంలో వచ్చి బరంపురం వెళ్ళండి అని చెప్పడం అనేది జరిగింది. అటువంటి సమయాన మరి మరి మా నాన్నగారు విజయవాడలో ముఠా మేస్త్రిగా ఆ దినాల్లో పనిచేస్తూ ఉండేవారు, అట్టిపొలు ముఠా మేస్త్రిగా. మరి ఆయన పనులు, మేము సొంతంగా ఒక స్థలాన్ని కొనుక్కొని ఇల్లు కూడా కట్టుకోవాలి, ఇంకా పెద్ద ఇల్లు కట్టాలన్న ఉద్దేశం కలిగిన సమయాన దేవుడు అబ్రహాము గారిని ఎలా అయితే పిలిచి నేను చూపించు దేశానికి నీవు వెళ్ళిపోవాలి అన్నప్పుడు మరో మాట అనుకున్న అబ్రహాం గారు అయితే వెళ్ళిపోయారు. కానీ మా నాన్నగారు చిన్నపిల్లల్ని చూస్తూ మరి ఎలాగైనా ఊరు కాని ఊరిని, ప్రాంతం కాని ప్రాంతం అంటే తెలియని ప్రాంతానికి, భాష రాని ప్రాంతానికి ఎలా వెళ్ళాలి అని సందేహిస్తూ ఎంతో ఆయన బాధపడుతున్న సమయాన్న మరి ఆ దినాల్లో ప్రార్థన చేస్తూ ఉండగా అనుకోకుండా మరి మా నాన్నగారు ఏవైతే ఊర్లో, ఊర్మిళ నగర్ అనే ఊర్లో, విజయవాడ దగ్గరలో ఉన్న సమీపాన ఒక గ్రామం లాంటి ఊరు అన్నమాట అది. ఇప్పుడైతే అది బాగా ఎదిగింది. ఆ ఊర్లో మరి అతను దేవుని సేవను పరిచయం మొదలుపెట్టి ఒక ఇరవై మంది విశ్వాసుల వరకు ఉన్నప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి భూషణమయ్య గారి యొక్క మరి సతీమణి గారు అంటే పాస్టమ్మ గారు ఆమె ప్రోత్సహించి, అయ్యా మరి మీరు దేవుని పరిచర్య చేస్తున్నారు, నేను మీకు పెద్ద అయ్యగారి దగ్గర తీసుకెళ్తాను కాకాని తోట, కాకాని తోటలో అయ్యగారు మీకు అనుమతిస్తే మీరు ఇక్కడ సేవ చేసుకుందరు కానీ అని ఆవిడ ప్రోత్సహించారు. అలా తీసుకుని వెళ్ళినప్పుడు మరి అనుకున్నటువంటి సంఘటన ఏంటంటే, అయ్యగారు మా నాన్నగారిని చూసి మరి వచ్చే అది వచ్చే సోమవారం రండి, ప్రార్థన చేసి ఎక్కడికి వెళ్ళాలో చెప్తాను అన్నారు. అంటే అనుకున్న పని ఒకటైతే అక్కడ అయింది ఒకటి. ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊర్లో సేవ చేద్దామని ఉద్దేశించినప్పుడు మరి ఆ ఊరు కాకుండా ఏమి చెప్పక ముందే అయ్యగారు మరి వచ్చే సోమవారం రండి, ప్రార్థన చేసి ఎక్కడికి పంపాలో చెప్తాను అన్నారు. సరే అని చెప్పి తిరిగి ఇంటికి వచ్చేసారు. మళ్ళీ వారానికి వెళ్ళినప్పుడు అయ్యగారు మా నాన్నగారిని చూసి, అబ్బాయి మరి మీరు వెళ్ళిపోండి, బరంపురం అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ సేవ చేయండి అని చెప్పడం జరిగింది. మరి దేవుడు చూపించింది బరంపురమే, అలాగే పెద్దల ద్వారా పలికించిన మాట కూడా బరంపురం. కనుక బరంపురం అనేది ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాంతం ఇది. దైవజనులు ఫాదర్ ఎం దేవదాస్ అడుగు పెట్టినటువంటి స్థలము. దైవజనులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు ప్రార్థించినటువంటి వాక్యం చెప్పినటువంటి స్థలమే ఈ బరంపురం. కనుక ఇప్పుడు మేము ఉంటున్నటువంటి ఈ మందిరం ఏదైతే ఉందో ఈ మందిరానికి తిన్నగా పాలూరు బంగ్లా అనేది ఉంది. అక్కడికే దైవజనులు ఫాదర్ ఎం దేవదాస్ గారు ఆత్మానమ్మ గారి యొక్క సన్నిధిలోనికి వచ్చి వాక్యం చెప్పారు. ఇప్పుడు మా చర్చి ఏదైతే సిలువ ఉంది కదా, దీని వెనక్కి క్రిస్టియన్ హాస్పిటల్ ఉంది. అదే ఆత్మానమ్మ గారు స్థాపించినటువంటి హాస్పిటల్. కనుక ఆత్మానమ్మ గారి యొక్క సన్నిధికి మా నాన్నగారిని పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి దేవుడు చెప్పగా మరి ఆయన ఒక్కరే ఇక్కడికి వచ్చి మరి ఆయనతో పాటుగా మా సిస్టర్ గారు కూడా వచ్చి మరి పరిచర్య చేస్తూ మరి ఏమీ కూడా కష్టాలు ఎన్ ఎన్నో కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నిలబడడానికి దేవుడు కృప చూపించారు. మరి ఆ దినాల్లో ఆయనకు ప్రోత్సాహకరంగా ఉండడానికి రెవరెండ్ విశ్వాసరావు అయ్య గారు శ్రీకాకుళం ఆయన మరి తీసుకుని వచ్చినప్పుడు మరి మా నాన్నగారికి ట్రైన్లో ఉన్నప్పుడు మధ్యలో ఆయనకు అనిపించింది, ఎందుకులే నేను వెళ్ళి నా స్వస్థలంలో నా పుట్టినటువంటి స్థలంలో నేను వాక్యం చెప్పుకుంటాను, సువార్త చెప్పుకుంటాను అని అనుకున్నారు. కానీ మరి ఆయనకు దేవుడు మళ్ళీ చెప్పారు, ఇక్కడ కాదు నీవు ఉండాల్సింది, చేయవలసింది.
బరంపురం వెళ్ళిపో అని చెప్పినప్పుడు మూడు నెలలు ఇల్లు దొరకలేదండి. చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా కష్టాలు పడ్డారు. తర్వాత మరి ఆయన ఎట్టకేలకు ఒక చిన్న గృహం అనేది ఇప్పుడు ఏ ఎక్కడైతే ఈ చర్చి ఉందో అదే వీధిలో ఈ పక్కన అన్నమాట, ఈ సైడ్కే రెండు ఇల్లు తర్వాత ఉంది. అక్కడ మరి ఒక అద్దెకి ఇల్లు గృహం దొరికింది. అక్కడే ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆ పక్కన రామస్వామి అనే ఒక మరి క్రైస్తవ ముసలాయన, ఒక నూట పది సంవత్సరాలు ఉంటాయి. ఆయన వచ్చి ఆ ప్రార్థనలో ఆయన్ని కలుసుకొని, మరి మీరు ఇలా వచ్చి ప్రార్థన చేసుకుంటే కాదు, మీరు చుట్టూ దర్శించాలి అని ఆయన తీసుకొని ఈ చుట్టుప్రక్కల గృహాలందరి దగ్గర కూడా తీసుకుని వెళ్ళి ప్రార్థన చేయించినప్పుడు ఆ దినాల్లో వెంట వెంటనే దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మరి మా నాన్నగారి ప్రార్థన ద్వారా దేవుని కృపను బట్టి జరిగాయి. జన అలాగే మనుషులు కూడా ఆయన తట్టు ఆకర్షితులై చాలామంది రావడం జరిగింది. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, ఇలాగున మా నాన్నగారిని దేవుడు ఆయన సాక్ష్యం ఇంకా ఉంది. మరి సమయం కొద్దిగా ఉంది కనుక మరి చిన్న సాక్ష్యాన్ని చెప్పి ముగించడం జరుగుతుంది. కనుక ఆయన ప్రార్థన మోకాళ్ళ జీవితము ప్రార్థన బట్టి మరి గోపాల్పూర్లో సోషాల, బరంపూర్లో చర్చిని, అలాగే తదితర గంజాం డిస్టిక్లో మరి చాలా చర్చెస్కి మరి అలాగే పాస్టర్స్కి ప్రోత్సాహకరంగా ప్యారిస్ పాస్టర్గా పనిచేసి బైబిల్ మిషను మరి ముఖ్య పునాదిగా ఆయన దైవజన ఫాదర్ ఎం దేవదాసయ్య గారు రాసిన రాతలను మిక్కుటంగా బోధిస్తూ అనేకులు బలపరుస్తూ సన్నిధి స్థాపించిన వారై ఉన్నారు. కనుక అటువంటి గొప్ప దైవజనులు రెవరెండ్ జి కె సజీవరావు గారు యొక్క సాక్ష్యం ఇదండి. కనుక మీరు ఈ యొక్క సాక్ష్యం మీకు నచ్చినట్లయితే మరి తప్పకుండా లైక్ చేయండి. మీ అందరికీ కూడా మరణాత. మరి దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించి.